వచ్చే ఎన్నికలలో వైకాపా ప్రభుత్వం పతనం ఖాయమని మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి జోస్యం పలికారు. పలమనేర్ పట్టణంలోని పాతపేట ప్రాంతంలో ఆయన ఆదివారం ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన పార్టీ జెండా ఆవిష్కరించి ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. గత 4.5 ఏళ్లలో జగన్ తీసుకున్న నిర్ణయాలు, వైకాపా నేతలు చేసిన అక్రమాలు, దౌర్జన్యాలతో ప్రజలు పూర్తిగా విసిగిపోయారన్నారు. రాష్ట్రంలోని అన్ని వర్గాలలో మరియు ఉద్యోగస్తులలో జగన్ ప్రభుత్వంపై పూర్తి అసంతృప్తి నెలకొందని, ఏ ఒక్కరూ సంతోషంగా లేరని తెలియజేశారు. బాబుతోనే రాష్ట్ర భవిష్యత్తు బాగుపడుతుందని, వచ్చే ఎన్నికలలో బాబు నాయకత్వాన్ని బలపరిచేందుకు అన్ని వర్గాలతో పాటు ప్రధానంగా యువత ఉవ్విళ్లూరుతున్నారని పేర్కొన్నారు. వచ్చే ఎన్నికలలో తెలుగుదేశం, జనసేనలతో కూడిన ప్రభుత్వం ఏర్పడటం ఖాయమని ఆయన స్పష్టం చేశారు. బాబుతోనే తమ బిడ్డల భవిష్యత్తు బాగుపడుతుందని ప్రజలు విశ్వాసం పెట్టుకున్నారని, క్షేత్రస్థాయిలో నేడు ఈ విషయం స్పష్టంగా తెలుస్తుందని వివరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఆర్బీసీ కుట్టి, గిరిబాబు, చాంద్ బాషా, షరీఫ్, సుబ్రహ్మణ్యం గౌడ్, ఖాజాపీర్, నాగరాజు, బాబ్జాన్, హనీఫ్, లోకేష్ ఆచారి, షకీల్, ప్రేమ్, గౌస్, యూసుఫ్లతో పాటు పర్వీన్, జనసేన నాయకులు దిలీప్, చైతన్య, హరీష్, నాగరాజు, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
రెడీగా పాంప్లెట్స్ పిల్లలు రెడీ చేస్తారు ముందర. ముందర ఎత్తుకోమా. రెడీగా నువ్వు తీసుకో ఒకసారి. తీసుకో ఆడ ముందర పాంప్లెట్స్ బండ్లు ఎత్తుకోమా.
ఈ రేస్లో కూడా ముందు పరిగెత్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా కూడా ఈసారి టీడీపీ జనసేన పార్టీల ప్రభుత్వం ఈ రాష్ట్రంలో రాబోతుంది. దానికి సంకేతాలే ఈరోజు మేము ఎక్కడైతే తిరుగుతూ ఉన్నామో, ఈరోజు పలమనేరు పట్టణంలో తిరుగుతూ ఉన్నాం. దాదాపు పలమనేరు పట్టణం ఇంకొక 2 రోజులు అయితే పూర్తిగా కావస్తుంది. నియోజకవర్గం మొత్తం కూడా ఇంటింటి కార్యక్రమం, డోర్ టు డోర్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ప్రతి చోట గతంలో ఏవైతే కాంగ్రెస్కు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ట్రెడిషనల్గా ఓట్ బ్యాంక్ ఉందో, ఆ ఓట్ బ్యాంకు కూడా ఈరోజు ఆ పార్టీకి వేసే పరిస్థితిలో లేరు. పూర్తిగా కూడా వ్యతిరేకత ఉన్నారు. మరీ ముఖ్యంగా అర్బన్ ఓటర్స్ అయితే ఎక్కడున్నారో, చదువుకున్నటువంటి వాళ్ళు, intellectuals, youth, particularly youth, freshers, కొత్త ఓట్లు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వానికి మళ్ళీ అవకాశం ఇస్తే పూర్తిగా నాశనం అయిపోతామనేటువంటి పరిస్థితి వాళ్ళ ఆలోచన ఉంది. ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు లాంటి విజన్ ఉన్నటువంటి నాయకత్వం అవసరం ఉంది. లేకపోతే ఈ రాష్ట్రం పూర్తిగా కూడా అధోగతి పాలవుతుందనేటువంటి ఆలోచనతో ఉన్నారు. కాబట్టి ఈరోజు అన్ని కులాలు, అన్ని వర్గాలు తెలుగుదేశం పార్టీ వెన్నంటి నడవడానికి, మరీ ముఖ్యంగా ఉద్యోగస్తులు, పెన్షనర్స్ని చూస్తే, పొద్దున్న పెన్షనర్స్తో నేను కలిసా. పెన్షనర్స్ చూస్తే వాళ్ళు ఏ రకంగా ఆలోచిస్తున్నారంటే, ఎప్పుడు ఎన్నికలు వస్తాయి, ఎప్పుడు మేము ఓటేయాలనేటువంటి కసి వాళ్ళలో విపరీతంగా ఉంది. అంటే దాన్ని బట్టి చూస్తే ఈ ప్రభుత్వం ఈ 4.75 సంవత్సరంలో చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు కానీ, వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఆ వర్గాలకు జరిగినటువంటి నష్టాలు కానీ, ఈ రాష్ట్రానికి జరిగినటువంటి నష్టం కానీ, భవిష్యత్తు ఏ రకంగా అంధకారం చేశాడు అనే దానిపైన కూడా భవిష్యత్తు పూర్తిగా కూడా నష్టం జరిగేటువంటి పరిస్థితి ఉందనేది క్లియర్ కట్గా అర్థమైంది. కాబట్టి ఇంత పాజిటివ్ కనపడుతుంది.
భవిష్యత్ గ్యారంటీ ఏదైతే టీడీపీ మేనిఫెస్టో 6 సూత్రాలు ఉన్నాయో దాని ప్రజల రెస్పాన్స్ ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు ఇంటింటికి వెళ్తున్నారు. మా క్యాడరు బూత్ లెవెల్లో ఉండేటువంటి వాళ్ళు ఇంటింటికి వెళ్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి నాయకులు కూడా, ఆ నాయకుల కుటుంబాలు కూడా ఓటీపీలు ఇస్తున్నారు. డైరెక్ట్గా జనరల్గా ఓటీపీ అనేది ఇవ్వరు. ఈరోజు మొత్తం కూడా మా కార్యకర్తలు వెళ్ళినప్పుడు నాకు తీసుకో అని చెప్పి ఓటీపీలు చెప్పి దాంట్లో ఎన్రోల్ అయ్యేటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. అంటే దాన్ని బట్టి బ్రహ్మాండంగా కూడా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రజల్లోకి బాగా తీసుకెళ్ళగలుగుతున్నామని అనుకుంటున్నాను.
అంటే పలమనేరు పట్టణంలో ఇప్పటి వరకు ఈ 4.5 సంవత్సరంలో కూడా ఎమ్మెల్యే పైన అవినీతి ఆరోపణలు అన్నీ ఉన్నాయి. ఈ నేపథ్యంలో పలమనేరు పట్టణం మీరు ప్రజలను ఏమని విన్నవించారు?
చూశారు, గడిచిన 4.5 సంవత్సరంగా అటు జగన్మోహన్ రెడ్డి గారిని చూశారు, ఇక్కడ శాసనసభ్యుని చూశారు, అక్కడ జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి అవినీతి కార్యక్రమాలు, అక్రమాలు చూశారు, ఇక్కడ జరిగేటువంటి అవినీతి అక్రమాలు చూస్తున్నారు. ఇక్కడ నియోజకవర్గం దగ్గర నుంచి దౌర్జన్యాలు చూస్తున్నారు, బెదిరింపులు చూస్తున్నారు. ఎక్కడైనా తెలుగుదేశం పార్టీ నాయకత్వంతో కలిసి ఉన్నా, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మాట్లాడినా, ఎక్కడైనా ప్రభుత్వాన్ని ప్రశ్నించినా వెంటనే నీ కార్డు పెరుగుతా, నీ పెన్షన్ పెరుగుతా, నీకు ఆ ల్యాండ్కి సంబంధించినటువంటి ఉన్నాయి అని ఇబ్బందులు పెట్టి తప్పుడు కేసులు పెట్టిన సందర్భాలు చాలా ఉన్నాయి. అంటే నాలాంటి వాడిపైన కూడా తప్పుడు కేసులు నియోజకవర్గంలో ఎక్కువ పెట్టారు, చాలా కేసులు ఉన్నాయి. అంటే సామాన్యమైన ప్రజలను కూడా ఆ రకమైనటువంటి భయానకమైనటువంటి వాతావరణానికి నెట్టారు. వాళ్ళ మనసులో వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు ఎన్నికల నోటిఫికేషన్ రాబోతా ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి ధైర్యంగా ముందుకు వచ్చి మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది. రేపు ప్రజల్లో ఖచ్చితంగా వాళ్లకు ఓటేసేటువంటి పరిస్థితి లేదనేది ఈ నియోజకవర్గంలో కానీ అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉందని చెప్పి తెలియజేస్తున్నాను.